కాలు
కార్లో ఆచిపోవద్దు.
పోదు శాంత పోవాలా పోవాలా.
సాయంత్రం పోవాలి. పొట్టలో ఏముంది?
పుట్లు ఏముంది? పాములు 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 వడ్లు బాగున్నాయి పాలు
పాలు ఉన్నాయి. పొట్టలో ఏమున్నాయి? పాలు ఉన్నాయి పొట్టలో. తెచ్చాం
ఇదో
తెచ్చాం. ఏం కావాలా?
శిశు మటను సోబి ఇంకా బిర్యానీ చేప తీక చేపలు కొవ్వు ఇంకా ఫస్ట్ తీసుకున్నాం.
చేసుకుందిరా.
వద్దులే, నాకు ఇద్దరు నేను తక్కువలా
ఇంతసేపు నిద్రపోయినావు కదరా ఏడు వరకు.
నాకు ఇద్దరు పోతుంది మా, నాకు ఇద్దరు వస్తుంది, నాకు ఫ్యాన్ వేయమ్మా, నాకు చలిగాలి పెడుతుంది, నా చెల్లి పెడుతుంది ఫ్యాన్, నా చలి అమ్మ నాకు చలిగాలి ఎంత వస్తుంది, నాకు ఫ్యాన్ వేయమ్మా.
సర్లే చూడు.
Hi hello. దోశకైతే వేసాను చూడండి, ఎన్ వేడికి ఎంతగా పొంగిందో అసలు. బాగుందిలే అనుకున్నాను, తర్వాత చూస్తేనేమో చాలా ఎక్కువ పొంగిపోయింది. మళ్ళీ అంటే ఆ పూటకు సరిపడా తీసుకొని మిగతా ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత కూడా ఫ్రిడ్జ్లో కూడా అంతా బయటికి పొంగిపోయింది అనమాట. దోశ కూడా అంత బాగాలేదు, చాలా ఫ్లఫీ ఫ్లఫీగా నురగ నురగగా ఉందన్నమాట. రోజుట్లాగా లేదు దోశ పిండి, నచ్చలేదు నాకు. తర్వాత చిన్నాన్న అడిగితే అవును అంత బాగా అనిపించట్లేదు రోజులాగా దోశ అన్నాడు. ఇంకా దాన్ని మళ్ళీ బియ్యం నానబెట్టి వేసి రిపేర్ చేద్దాం అనుకున్నా, అది కూడా ఒకవేళ బాగలేకపోతే మళ్ళీ పనికి రెండు పనులు అయిపోతాయి వద్దులే అని చెప్పేసి ఆ పూటకి దోశ వేసుకొని మిగతా ఉన్నది పడేసాను. ఫస్ట్ టైం దోశ పిండి అలా సరిగ్గా నేను వేయకపోవడం అనమాట. ఏం చేస్తాం. Hi hello good morning. Morning ఎయిట్కే నేను పెరుగన్నం తింటున్నా. ఆకలిస్తాను, తొందరగా బ్రష్ చేసుకున్నా, బాగా ఆకలిస్తాను. చిన్నానేమో ఇది దోశ పిండికి దోశకేసాను అనమాట. అందుకు దోశ చికెను చిన్నాకి కాంబినేషన్ ఇష్టము. చికెన్ తెస్తానని వెళ్ళాడు, హాఫ్ అన్ అవర్ అయింది ఇంకా రాలే, లేట్ అయిపోతుందని చెప్పి నాకు ఆకలిస్తుందని నైట్ కొంచెము అన్నం ఉంటే పెరుగు కలిపి పెట్టాను, ఇప్పుడు తినేస్తున్నా. కేత చిన్న కేతన్ అడిగాను ఆకలిస్తుందేమో దోశ వేస్తానని అంటే నాకు వద్దు, నాకు చిప్స్ కావాలంటున్నాడు పొద్దున్నే.
నాకు చెప్పు కావాలా?
లేవు చిప్స్, తెస్తా నాన్న ఇప్పుడు తెస్తాలే. ఏమి ఎందుకు కొడుతున్నావు?
మన
ఇక్కడ చూడు చెప్తా చూడు, ఏం కావాలా? ఏమవుతుంది రైమ్స్ చూస్తే ఎక్కువ, ఫోన్ చూస్తే, ఫోన్ ఎక్కువ చూస్తే ఏమవుతుంది?
ఏం కలేం.
ఏం కదయ్యా?
ఏం కాదా? కళ్ళకు అబ్బు కాదా? చూడు రిమోట్ కింద పడేసినావు, కొడతా నాన్న.
నిన్నే నాకు కొత్త, నన్ను కొత్త నాన్న, నిన్నే కొత్త నేనే
ఎందుకు కేతన్ నన్నెందుకు కొడతాడు? నువ్వే కింద పడేసినావు, నిన్నే కొడతాడు.
తీసుకోరా. అసలు అసలు నీకు తీసి నీకు తీముతూ నాకు తీముతూ
ఏమో అంత ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చావు. దోశ చికెన్ కావాలని చిన్న తెచ్చుకున్నాడు, పాపం అర్జెంటుగా పనుందని చెప్పి వెళ్ళిపోయినాడు సైడ్కి. చికెన్ కర్రీ రెడీగా ఉంది, టెన్ అవుతుంది వచ్చేసరికి అన్నాడు. చూద్దాం మరి ఏ టైంకి వస్తాడు. నేను కేతన్ అయితే తినేసినాము. ఇంకా ఇక్కడైతే ఫిష్ తెచ్చాడు కేజీ, కేతన్ కోసమే ఫ్రై చేద్దామని తెమ్మన్నాను. అది ఇప్పుడు కొంచెం పులుసుకి కొంచెం ఫ్రైకి సపరేట్ చేయాలి. మన కేతను ట్రైప్యాడ్ కావాలంట, ఎక్కడ ఇరగ్గొడతాడో దాన్ని భయం. ఒకటి ఆల్రెడీ పోయింది, దీన్ని కూడా ఇరగ్గొట్టేకి.
అమ్మా
ఫోన్ ఇవ్వు నాన్న నీకు దయాన పెట్టిస్తా టీవీలో అంటే, సరే అమ్మా సరే అమ్మా అని ఇచ్చాడు వెంటనే, అసలు ఏం గోల చేయకుండా. ఈ ట్రైప్యాడ్ చూసి మళ్ళీ ఆటలాడుతున్నాడు. ఫిష్ ఫ్రై చేద్దాం ఎయిర్ ఫ్రైయర్లో, చూపిస్తా.
అమ్మా ఆశపోసింది, నేను చూపించాను.
చూపిద్దాం అందరికీ, అందరికీ చూపిద్దాం, నువ్వు వదిలిపెట్టు మరి.
అమ్మ నాకు అమ్మ నీ బంధన నాకు
బండ మీద అంతా గలీజ్ కొంచెం కొత్తిమీర దంచిన అంత తొక్కలు ఉన్నాయి.
తక్కువ అంత కైకపు వచ్చేసావు, అంత కైకపు మోసేసావు.
వచ్చేసిన కావాలి కదా మనకి, వంటలోకి వేయాలి కదా.
అంతకా అంత అంత ఏం తింటున్నావు? గణేష చెప్పడానికి తెలియదు.
తెలీదు నాన్న నాకు.
నేను నేను
ఫిష్ ఇది పులుసు పెడదామని కడిగేసి మొత్తం దానికి పసుపు ఉప్పు కారం వేసి కలిపి పెట్టాను అనమాట. కాసేపు ఉప్పు కారం బాగా పడుతుందని. రెండు గంటలకి స్నానం చేస్తాం మిట్ట మధ్యాహ్నం, రెండు అయింది టైం. ఫిష్ ఫ్రై పెడతావా పెట్టవా నాన్నకు?
పెట్టను పెట్టను
ఏం పెట్టావు నాన్నకు?
పెట్టను పెట్టను
ఫిష్ ఫ్రై పెడతావా పెట్టవా? ఎవరు తినేస్తారు?
నేనే
అంత నువ్వేనా? అమ్మకు
ముగ్గుద్దు
అంత నువ్వే తింటావు.
తింటాను
తినే ఫేసే అది. డ్రెస్ వేసుకో.
తింటాను వేసుకుని టవల్ వేసుకుంటాను. అంకు తీసేయవద్దు. నా పాపము పాపము వేసాను నాన్న వేసాను.
ఏడుస్తాడా? ఏం ఏడ్చాడులే,
కాదు
పట్టుకెళ్ళు. కాలేదులే,
కాదు కాదు
కాలట్లే, చల్లగా అయింది.
కాదు.
పట్టుకెళ్ళు, తినిపిస్తాను. పద నాన్నకు తీసుకొని వస్తా, నువ్వు తీసుకెళ్ళు.
ఈ కర్రీలో అయితే నేను మామిడికాయ ఉప్పులు వేసాను. మనం యాజ్ it is ఎలా చేస్తామో చేపల పులుసు అలానే, కాకపోతే మధ్యలో మామిడికాయ ఉప్పులు వేసాను. ఒక హాఫ్ మామిడికాయ వేసింటాను. చాలా బాగుంది, టేస్ట్ అయితే బాగుంది, నాకు బాగా నచ్చింది. ఉషా ఒకసారి మామిడికాయ చేశాను అంటే నేను ఎప్పుడు వినలేదు, ఫస్ట్ టైం అనమాట. అలా అడిగితే అవునక్క వేస్తారు అనింది. సరే చూద్దాం అనుకున్నా, ఇప్పుడు ఎందుకో ఒకసారి ట్రై చేద్దామని చెప్పి నేను కూడా వేసాను. చింతపండు వేస్తాము, కాకపోతే కొంచెం తగ్గించుకోవాలన్నమాట, మామిడికాయ వేస్తాం. కేతను ఫిష్ ఫ్రై బాగా తింటాడని చెప్పి నేను అదే పనిగా తెమ్మంటే హాఫ్ పీస్ తిన్నాడు అంతే. ఫోర్ పీసెస్ పెడితే టూ పీసెస్, ఒకటి చిన్న తిన్నాడు, ఇంకొకటి కేతను హాఫ్ తిన్నాడు, నేను హాఫ్ తిన్నా అంతే. ఏదో తినేవాడిలాగా చిన్న కూడా తెస్తాడు ఆశకి. మొత్తం చికెను మిగిలిపోయింది, ఫిష్ మిగిలిపోయింది అనమాట. నైట్కి ఏం తినలేదు, ఇంకా మార్నింగ్ ఆఫ్టర్నూన్ తిన్నదే. కేతన్ ఇంకా కొంచెం తిన్నాడు చాలా లైట్గా, ఇంకా తినలేదు నాకు వద్దు అని చెప్పి మా అది యాపిల్ కట్ చేయించుకొని తింటున్నాడు. మా చిన్న ఇంట్లో ఉంటే ఇంకా ఫోన్లోనూ న్యూసే, ఇది ఇప్పుడు ఎలక్షన్ ఉంది కదా అవే అనమాట. ఫోన్లో చూసే న్యూస్ కూడా అదే, ఇంకెవరైనా ఫోన్ చేసినా కూడా అదే న్యూసే మాట్లాడతారనమాట. ఎలక్షన్ గురించి వాళ్ళు ఇలా ఏంది ఇలా ఎవరు గెలుస్తారు ఇదే టాపిక్ నడుస్తూ ఉంటుంది. ఎప్పుడైపోతుందో ఎలక్షన్ ఏమో అనిపిస్తుంది నాకైతే. ఒక్కోసారి చిరాకు వస్తుంది. టీవీలో ఏమైనా చూ సండే రోజు ఏమైనా వస్తాయి కదా స్పెషల్ ప్రోగ్రామ్స్ ఏమైనా చూద్దామంటే కూడా అదే పెట్టుకున్నాడు. మళ్ళీ ఫైనల్గా సాయంత్రంకి నాకు చిరాకు వచ్చేసింది, వేరే ఏమైనా మార్చచ్చు కదా అంటే సరే చూసుకో నువ్వు రాకు ఎలక్షన్కి, నేనే వెళ్ళి ఓటేసేస్తాను అన్నాడు అనమాట. నేను కూడా వస్తాను, నేను ఎందుకు రాను, నాకు ఓటు ఉందని చెప్పి నేను చెప్తున్నా. ఇంకా కేతన్ పని ఇంతే అనమాట. మనుషులు ఇంట్లో ఉంటే ఎవరైనా ఇంకా అలా పడుకుంటే అస్సలు పడుకోనివ్వడు, మింద పడి తొక్కి తొక్కి పెడతాడు. ఒక్కోసారి అంటే ఊరికే పడుకోవడం మింద పడడం వేరు, దబక్కన వచ్చి ఎగిరి పడతాడు మింద. అప్పుడు ఒక్కోసారి ఎక్కడ ఏం తగులుతుందో తెలీదు, చాలా భయం వేస్తుంది వీడితో, డేంజరస్ క్యాండిడేట్ కేతను. హాల్లో నుంచి మళ్ళీ రూమ్లోకి వెళ్ళి పడుకున్నారు అండి. వాళ్ళ నాన్న ఎక్కడుంటే అక్కడే ఉంటాడు. ఇద్దరు కలిసి ఫోన్ చూస్తున్నా, నేను వీడియో తీస్తున్నా కాబట్టి నా ఫోన్ నా చేతిలో ఉందనమాట. లేకపోతే ఇద్దరు చెరొక ఫోన్ పట్టేసుకొని అలా పడుకొని హాయిగా చూస్తూ ఉంటారు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి బజార్కి వెళ్దామని అలా రెడీ అయిపోయాము. మేము రెడీ అయిన వెంటనే ఫుల్గా గాలేస్తుంది, దుమ్మంతా వస్తుంది, కళ్ళల్లో పడుతుందని చిన్న కాసేపు ఆగెళ్తాము. వర్షం పడేలాగా కూడా అనిపించింది అనమాట. ఆగాము కాసేపు, కానీ వర్షం ఏం పడలేదు. ఈ మధ్య గత ఫోర్ డేస్ నుంచి ఈవినింగ్ అయ్యేసరికి గాలి మొబ్బేస్తుంది, వర్షం ఏం పడట్లేదు. వేడి ఏదో చాలా బాగా ఎక్కువే ఉంది. ఒకటి రెండు వర్షాలు పడితే మింద మింద పెద్దగా బాగానే తగ్గుతుంది అనుకోండి వేడి. ఇంకా ఎన్ని రోజులు భరించలేము ఈ వేడి అయితే. ఇంకా బజార్కి అయితే కాసేపు ఆగి వెళ్ళాం అనమాట. ఏం చేసాము, మంచం కొనడానికని వెళ్తున్నాం. కానీ మాకు నచ్చేలాగంటే మన సైడ్ నవ్వారు మంచాలు ఉంటాయి కదా, అవి లేవు ఇక్కడ. ఇంక మళ్ళీ చూసి రిటర్న్ అయిపోయినాము. రిటర్న్లోనే ఇంకా వెజిటబుల్స్ కావాల్సి ఉంటే తీసుకొని అలాగే ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇదే సండే వ్లాగ్ అయితే. I hope మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please do subscribe. Thank you for watching. Bye, take care.